రాష్ట్రంలో తెలుగుదేశం కూటమికే ఎగ్జిట్ పోల్స్ పట్టం కట్టాయి. ఏకపక్ష విజయంతో కూటమి పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు సర్వేలన్నీ ఢంకా బజాయించాయి. సైకిల్ స్పీడ్కు వైకాపా ఫ్యాన్ రెక్కలు విరిగిపోవడం ఖాయమని మెజార్టీ సర్వేలు తేల్చాయి. కొన్ని సర్వేలు కూటమిలోని తెలుగుదేశం పార్టీ ఒక్కటే అధికారానికి అవసరమైన స్థానాలు గెలుచుకోబోతున్నట్లు వెల్లడించాయి. ఈ నెల నాలుగున అసలు సీసలు ఫలితాలు వెల్లడి కానున్నాయి. రాష్ట్రంలో హోరాహోరీగా సాగిన ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి తిరుగులేని విజయాన్ని అందుకోబోతోందన్నట్లు వివిధ సర్వే సంస్థలు స్పష్టం చేశాయి. ఏడు దశల సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగియడంతో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను వెల్లడించాయి. పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ అంచనా ప్రకారం కూటమిలో అతిపెద్ద పార్టీగా ఉన్న తెలుగుదేశం ఒక్కటే తొంభై ఐదు నుంచి నూట పది స్థానాలు గెలుచుకోనుంది. కూటమి మిత్రపక్షాలైన జనసేన పద్నాలుగు నుంచి ఇరవై సీట్లు, భాజపా రెండు నుంచి ఐదు సీట్లు దక్కించుకోవచ్చని తెలిపింది. ఇక అధికార వైకాపా నలభై ఐదు నుంచి అరవై స్థానాలకే పరిమితం కాబోతోందని స్పష్టం చేసింది. లోక్సభ ఫలితాల్లోనూ అదే ఒరవడి కొనసాగుతుందని పీపుల్స్ పల్స్ సర్వే లెక్కలు వేసింది. తెలుగుదేశం పదమూడు నుంచి పదిహేను, జనసేన రెండు, భాజపా రెండు నుంచి నాలుగు సీట్లు కైవసం చేసుకోనుండగా వైకాపా మూడు నుంచి ఐదు స్థానాలకు పరిమితమవుతుందని వెల్లడించింది. ఇక రైజ్ అనే సర్వే సంస్థ కూడా కూటమికే పట్టం కట్టింది. తెలుగుదేశం నూట పదమూడు సర్వేస్ అనే సంస్థ ఈసారి కూటమిదే ఆధిపత్యమని స్పష్టం చేసింది. కూటమిలో తెలుగుదేశం ఒక్కటే ఏకంగా నూట ముప్పై మూడు స్థానాలు కైవసం చేసుకోనుండగా జనసేన ఇరవై ఒకటి, భాజపా ఏడు స్థానాలు గెలుచుకుంటాయని తెలిపింది. వైకాపా కేవలం పద్నాలుగు సీట్లతో దారుణ పరాభవాన్ని ఎదుర్కోబోతున్నట్లు అంచనా వేసింది. ఇక లోక్సభ సీట్లను కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేయబోతున్నట్లు కేకే సర్వేస్ తెలిపింది. వైకాపా ఒక్కటంటే ఒక్క సీటు గెలుచుకోలేదని, తెలుగుదేశం పదిహేడు, జనసేన రెండు, భాజపా ఆరు స్థానాలు కైవసం చేసుకుంటాయని వెల్లడించింది. చాణక్య స్ట్రాటజీస్ సర్వే ప్రకారం కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఖాయంగా కనిపిస్తోంది. తెలుగుదేశం కూటమి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సీట్లలో చేజిక్కించుకోనుండగా వైకాపా ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది స్థానాలకు మించదని తేల్చి చెప్పింది. ఇతరులు ఒక స్థానం గెలవచ్చని అంచనా వేసింది. ఇక లోక్సభ విషయానికొస్తే తెలుగుదేశం కూటమి అత్యధికంగా పదిహేడు నుంచి పద్దెనిమిది సీట్లు దక్కించుకోనుండగా వైకాపా ఆరు నుంచి ఏడు స్థానాలకే పరిమితం కాబోతోందని వెల్లడించింది. తెలుగుదేశం కూటమి ఏకపక్ష విజయాన్ని అందుకోబోతోందన్నట్లు పయనీర్ అనే సర్వే సంస్థ స్పష్టం చేసింది. తెలుగుదేశం కూటమి అత్యధికంగా నూట నలభై నాలుగు స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా ముప్పై ఒక్క సీట్లతో చతికిలపడడం ఖాయమని తేల్చింది. ఇక లోక్సభ సీట్లలో తెలుగుదేశం ఇరవై, వైకాపా ఐదు స్థానాలు దక్కించుకుంటాయని అంచనా వేసింది.
జనగళం సర్వే సంస్థ కూడా కూటమికే జనామోదమని స్పష్టం చేసింది. తెలుగుదేశం కూటమి నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా నలభై నాలుగు నుంచి యాభై ఏడు స్థానాలకు పరిమితం కాబోతోందని తెలిపింది. జాతీయ స్థాయిలో సర్వే నిర్వహించే ఇండియా టీవీ కూడా హవా అని తేల్చింది. తెలుగుదేశం పదమూడు నుంచి పదిహేను, భాజపా నాలుగు నుంచి ఆరు, జనసేన రెండు, వైకాపా మూడు నుంచి ఐదు స్థానాలు గెలుచుకుంటాయని తెలిపింది. ఏబీపీ సి ఓటర్ సంస్థ తెలుగుదేశం కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు స్థానాలు కట్టబెట్టగా వైకాపా నాలుగు స్థానాల వరకు గెలుచుకోవచ్చని తెలిపింది. ఇండియా న్యూస్, డి డైనమిక్స్ కూడా తెలుగుదేశం కూటమి పద్దెనిమిది స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా ఏడు స్థానాలతో సరిపెట్టుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. న్యూస్ ఎయిటీన్ సంస్థ కూడా తెలుగుదేశం కూటమిదే విజయమని తేల్చింది. తెదేపా కూటమి అత్యధికంగా పంతొమ్మిది నుంచి ఇరవై రెండు స్థానాలు కైవసం చేసుకోనుండగా వైకాపా ఐదు నుంచి ఎనిమిది స్థానాలకు పరిమితం కావాల్సిందేనని స్పష్టం చేసింది. మరో జాతీయ సంస్థ టుడేస్ చాణక్య కూడా తెలుగుదేశం కూటమికే పట్టం కట్టింది. ఆ కూటమి పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా సున్నా నుంచి ఆరు స్థానాలు దక్కించుకోవచ్చని తెలిపింది.